ఎవ్వరికీ తెలియని రహస్యం ఇది. పురాణాల్లో కూడా కొద్ది మందికే తెలుసు. భూవరాహస్వామి అనగా శ్రీ మహావిష్ణువు యొక్క అత్యంత రహస్యమైన అవతారం. భూమాతను రక్షించడానికి ఆయన విశ్వమంతా కదిలించిన శక్తి. కానీ దీనిలో ఒక రహస్యం దాగి ఉంది. పురాణాలు చెబుతున్నాయి, వరాహస్వామిని పూజించే వారి జీవితంలో దోషాలు, వాస్తు దోషాలు, పితృదోషాలు, నరఘోష దోషాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. భూవరాహస్వామిని స్మరిస్తే నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ పొందుతారు. భూమాత ఆశీర్వాదం లభించి సంపద, సంతోషం, ఆరోగ్యం, స్థిరమైన గృహం పొందుతారు. ఇంకొక రహస్యం ఏమిటంటే, భూవరాహస్వామిని పూజను గురువారం లేదా శుక్రవారం నాడు మట్టి దీపం వెలిగించి ఓ నమో భూవరాహ వరాహస్వామి నమః అని 108 సార్లు జపిస్తే అది భూమాతను సంతోషపరిచి గృహశాంతి, ధనలాభం, సుఖ సమృద్ధి ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇంత గొప్ప రహస్యాన్ని మన పురాణాలు దాచుకున్నాయి. భూవరాహస్వామి భక్తి అంటే భూమి మీద పరమశాంతి తెచ్చే మంత్రం. ఒక్కసారి భూవరాహస్వామి నమః, భూవరాహస్వామి నమః అని 108 సార్లు జపించండి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కొనుక్కునే శక్తిని ఆ స్వామి ప్రసాదిస్తాడు. భూవరాహ స్వామి నమః.
భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో.